Hello yes, welcome back to our channel. గతంలో జీ తెలుగులో వచ్చిన రాధమ్మ కూతురు సీరియల్లో అక్షరాగా నటించిన దీప్తి మన్నే ప్రస్తుతం జీ తెలుగులో జగద్దాత్రి సీరియల్లో జేడీగా నటిస్తూ తన నటనతో ప్రేక్షకుల అభిమానాన్ని ఎంతగానో సంపాదించింది దీప్తి మన్నే. మరి దీప్తి మన్నే అయితే త్వరలో అయితే పెళ్లి పీటలు అయితే ఎక్కబోతుంది. తనకు కాబోయే వాడితో కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఎస్ I mine love అంటూ కొన్ని ఫోటోలను అయితే షేర్ చేసుకుంది దీప్తి మన్నే. మరి ఆ ఫొటోస్ చూసిన వాళ్ళైతే వీళ్ళకైతే కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. కానీ దీప్తి మన్నే అయితే తను లవ్లో ఉన్నట్టయితే ఫొటోస్ అయితే షేర్ చేసుకున్నారు కానీ చెప్పి, కానీ అతను ఎవరో అయితే ఫొటోస్ అయితే క్లారిటీగా అయితే రివీల్ అయితే చేయలేదు. కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు. అయితే ఆ ఫొటోస్లో అయితే ఆయన అయితే కనపడటం లేదు. మరి ఈ వీడియోలో అయితే ఆ ఫొటోస్ని అయితే మీరు కూడా చూసేయండి. అలాగే తను నటించిన రాధమ్మ కూతురు సీరియల్ అంటే ఎంతమందికి ఇష్టమో, అలాగే ప్రస్తుతం జగద్దాత్రి సీరియల్ వస్తుంది కదా, మరి ఆ సీరియల్లో తను జేడీగా ఇష్టమా మీకు, లేదా జగద్దాత్రిగా ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మరి ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి వీడియోని, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.